నుంచి ప్రియమైన దేవుని సంఘము, దావీదు కీర్తనకారుడు యాభై ఏడవ కీర్తనలో ఆయన రాస్తున్నటువంటి మాటలు, ఆయన చేస్తున్నటువంటి ప్రార్థన: ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడలను నేను శరణుజొచ్చి ఉన్నాను. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపు, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడలను శరణుజొచ్చి ఉన్నాను. అవును ప్రియులారా, ఆయన చేస్తున్న ప్రా విజ్ఞాపనను దేవుడు కనికరము గలవాడని, కనికరం చూపేవాడని ఎరిగిన దావీదు కరుణామయుడు, కరుణించేటువంటి వాడు, ఎంత ఘోర పాపినైనా క్షమించేవాడు. సమస్యలు వచ్చినప్పుడు ఎవరైతే ఆయన శరణుని వేడుతారో వారిని తప్పకుండా కనికరించి ఆదుకొని ఆపదలన్నింటినీ తప్పిస్తాడు, ఆ శోధనను తొలగిస్తాడని నమ్మినటువంటి దావీదు, దేవా నేను నీ పాదాలు పట్టుకొని శరణు తెచ్చి ఉన్నానయ్యా, నన్ను కరుణింపు కరుణింపుమని ఆ వేడుకుంటున్నాడని అర్థం. ఆపదలు తొలగిపోయే వరకు నీ రెక్కల నీడను నేను శరణు చొచ్చానయ్యా, నన్ను కాపాడమని దావీదు మరి ప్రార్థిస్తున్నట్లుగా దేవుని వాక్యం. దేవుని యొక్క కనికరములు ఎలాంటివో, దేవుడు ఎలాంటి కనికరము కలిగిన దేవుడు. ఈ రోజున ఆయన కనికర స్వరూపుడు అని పేరు. దేవునికి ఏం పేరంట? కనికరించే దేవుడు, కనికరము కలిగిన దేవుడు, కనికర స్వరూపుడు, ఆయన కరుణామయుడని కూడా దేవునికి ఉన్నటువంటి నామధేయం. కాబట్టి ప్రియులారా, ఆయన కనికరం ఎలాంటిదో కొన్ని వచనాలు మనం ధ్యానించుకుందాం. కాబట్టి ఎవరైతే ఆయన శరణు చొచ్చుతారో, ఎవరైతే నన్ను వేడుకుని నన్ను కరుణ కరుణించయ్యా, నన్ను కనికరించయ్యని దేవుని పాదాలు పట్టుకుని ఎవరైతే మొరపెట్టుకుంటారో, ఆపదలు వచ్చినప్పుడైనా అన్నీ ఉన్నప్పుడైనా ఎవరైతే ఆయన యొద్దకు వచ్చి ఆయనను వేడుకుంటారో, కనికరించమని ప్రాధేయపడతారు, వారికి వారి ఎడల కనికరం చూపే దేవుడని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం పిల్లలు. ఆయన యొక్క కనికరం యొక్క శ్రేష్టమైన లక్షణాలు కొన్ని మనం ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి వచనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి వచనం. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం.
నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక,
నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనము చేయడు, తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధన మరిచిపోడు.
గల దేవుడు గనుక నీ చెయ్యి నిన్ను చేయి విడవడు, నిన్ను నాశనం చేయడు. ఏదో ప్రమాణం చేసిన నిబంధన మర్చిపోడు.
కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లల
దేవుడు భూమి మీద ఉన్నాడు, మహిమ
కదా, నీ దేవుడైన యెహోవా కనికరము కలిగిన దేవుడు.
దేవుడు
ఆయన నిన్ను చెయ్యి, ఎన్ని శ్రమలు వచ్చినా మనల్ని చేయి విడువనేటువంటిది ఆయన విడిచిపెట్టేవాడు కాదు, మరిచిపోయేవాడు కాదు.
నిన్ను నాశనం చేయడు.
కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు మనం ఆయన మనల్ని చేయి విడిచాడు అనుకుంటాం, మనకు దూరంగా ఉన్నాడు అనుకుంటాం.
నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధన మర్చిపోడు.
ఆయన అంటున్నాడు, నీ చేయి నేను విడువను, నేను కనికరము కలిగినటువంటి దేవుడు నన్ను మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత నిన్ను నాశనం చేయనని మాట్లాడుతున్నాడు. తాను నీ పితరులతో ప్రమాణం చేసిన ఆ నిబంధన నేను మర్చిపోను అని మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు మనకు చేసిన వాగ్దానాలు ఆయన మర్చిపోడని, ఆయన నాశనం చేయడని, కనికరము కలిగిన దేవుడని, ఆయన ఎన్నడూ కూడా మన చేయి విడువని దేవుడని కూడా మనం లేఖనం ద్వారా చూస్తున్నాం.
దేవుడు భూమి
కాబట్టి ఆయన చేయి విడిచేవాడు కాదు, మనల్ని నాశనం చేసేవాడు కాదు. ఆయన కనికర సంపూర్ణుడని లేఖనం ద్వారా మనం చూస్తున్నాం పిల్లలు. కాబట్టి ఆయనను మనం ఆపదలు వచ్చినప్పుడు తప్పకుండా ఆయన శరణు వచ్చినప్పుడు ఆయన మనల్ని కనికరించే దేవుడని లేఖనం ద్వారా మనం చూస్తున్నాం. రెండవ విషయం ఒకసారి ధ్యానించుకుందాం. రెండవ సమూయేలు ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం ధ్యానించుకుందాం. రెండవ సమూయేలు ఇరవై నాలుగవ అధ్యాయము పద్నాలుగు వచనం. రెండవ సమూయేలు
అందుకు దావీదు నీకేమి తోస్తున్నది తోస్తున్నది అందుకు దావీదు నాకేం తోస్తున్నది, గొప్ప చిక్కులలో ఉన్నాను, యెహోవా తోస్తున్నది, చిక్కులలో ఉన్నాను, బహు వాత్సల్యము గలవాడు
ఇరవై. అందుకు దావీదు నాకేమీ తోచుకున్నది, గొప్ప చిక్కులలో ఉన్నాను, యెహోవా బాహు యెహోవా బహు వాత్సల్యము గలవాడు గనుక మనుషుని చేతిలో పడకుండా యెహోవా చేతిలో పడుదును గాకని గాదుతో అని.
గనుక మనుషుని చేతిలో
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దావీదు దావీదు గారు అంటున్నాడు, నేను కొన్ని చిక్కులలో పడిపోయాను, నాకేమీ తోచట్లేదు, నేను చిక్కుల్లో పడి ఉన్నాను, నేను చిక్కుల్లో ఉన్నాను.
బహువాత్సల్యం
యెహోవా బహు వాత్సల్యము గలవాడు గలవాడు మనుషుల చేతిలో పడటం అంటే దేవుని చేతిలో పడ్డ పడుదును అనుకొని చేతిలోని పడుదును కానీ దావీదు గాదుతో అని.
కనుక మనుషుని చేతిలో పడి
అవును, ఈ విషయంలో ప్రియులారా, దావీదు చిన్న పొరపాటు చేసినప్పుడు ఇశ్రాయేలీయులను ఏం చేశాడంట, లెక్కించమని జనాభా లెక్క చేశాడంట. అంటే మొదటిగా గొల్యాతుని ఎదుర్కోవటానికి తన దేవుని యొక్క బాహుబలాన్ని, దేవుని యొక్క యుద్ధాన్ని దేవుడే యుద్ధం జరిగించేవాడని అంతటి విశ్వాసం కలిగి ముందుకు వెళ్ళి గొల్యాతును సంహరించి తన పిల్లలకు దేవుని ద్వారా విజయం అందించాడు. ఇప్పుడైతే స్థిరపడిన తర్వాత, బలపడిన తర్వాత యోవాబుతో సైన్యాధిపతి అంటున్నాడు, నీ వెళ్ళి సైన్యాన్ని లెక్కించమన్నాడు, జనాభా లెక్క చూసి తీసుకురమ్మన్నాడు. అప్పుడు యోవాబే అంటాడు, దేవుడు ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు రాజుగారు, దేవుడు ఒకవేళ కోపగిస్తాడని చెప్పి సలహా ఇచ్చిన అతని మాట వినలేదు దావీదు. వెళ్ళి నువ్వు జనసంఖ్య తీసుకొని రమ్మన్నాడు. ఇప్పుడు వెళ్ళిపోయాడు. ఆ విషయంలో దేవుడు తన ప్రవక్త అయిన గాదు గారిని పంపించి, నీవు ఏమన్నాడు, గొప్ప పాపము పాపమును కట్టుకుంటివి. పదో పది వచనం ఇరవై నాలుగు పదిలో అంటాడు, జనసంఖ్య చూచినందుకై దావీదు మనసు కొట్టుకొనగా అతడు, నేను చేసిన పని వలన పాపము గొప్ప పాపమును కట్టుకుంటుని, నేను ఎంతో అవివేకినై దాన్ని చేసి తిని. యెహోవా కరుణి కరుణయుంచి నీ దాసునైన కరుణయుంచి నీ దాసునైన నా దోషమును పరిహరింపని యెహోవాతో మనవి చేయగా, ఉదయమున దావీదు లేచినప్పుడు దావీదునకు దీర్ఘదర్శియగు గాదు గాదునకు యెహోవాకు ప్రత్యక్షం ఇలాగ సెలవు, నీవు పోయి దావీదు ఇట్లనుము.
కరుణించి నీ దాసుని నా దోషమును పరిహరించమని దావీదు లేచినప్పుడు దావీదు గాదునకు
అవును ప్రియులారా, చిన్న ఆలోచన చేసి దేవునికి దేవుని మీద ఆధారపడవలసిన వాడు తన స్వబలం మీద ఆధారపడాలని ప్రయత్నం చేశాడు. ఒక దినానేమో దేవుని మీద ఆధారపడు అన్ని విషయాల్లో యుద్ధాలు చేయటానికి, ఇప్పుడేమో తన బలం మీద ఆధారపడద్ద బలగం మీద బలం మీద సైన్యం మీద ఆధారపడాలని ప్రయత్నం చేసినప్పుడు ఆ చిన్న ఆలోచన దేవునికి కోపం కలిగించి వీళ్ళరా దేవుని శిక్షలను పంపించాడు. అప్పుడు అంటున్నాడు, నేను నేను నాకు ఎటు తోచకుండా ఉంది, నేను గొప్ప చిక్కుల్లో పడ్డాను. యెహోవా గొప్ప బహు వాత్సల్యము గలవాడు, ఆ మనుషుల చేతిలో పడట కంటే యెహోవా చేతిలో పడుదును అనుకొని గాదుతో అన్నాడు. గాదు వచ్చి మాట్లాడుతున్నాడు, నీవు ఇలాగా పొరపాటు చేసావు, దేవుడు మూడు శిక్షలు పంపిస్తున్నాడు, ఇవి చెప్పమన్నాడు, ఏది కావాలో నువ్వు కోరుకోమన్నాడు అని చెప్పేసి గాదు ప్రవక్త గారు, దీర్ఘదర్శిన ప్రవక్త గారు దావీదుతో అన్నప్పుడు ఏంటి ఆ మూడు విషయాలంటే, ఒకటి
నీ దేశమందు ఏడు సంవత్సరములు క్షామము,
ఏడు సంవత్సరములు క్షామం, రెండవది మూడు నెలలు పారిపోవుట యుద్ధంలో, మూడవ శిక్ష ఏంటంటే మూడు దినములు తెగులు. ఈ మూడు విషయాలు, ఏడు సంవత్సరములు ఏడు సంవత్సరములేమో క్షామం,
కరువు కరువు
మూడు నెలల పాటేమో నీవు శత్రువుల ఎదుట నుంచి యుద్ధంలో పారిపోవటం, మూడోది మూడు దినములు తెగులు, ఏది కావాలో కోరుకోమన్నాడు నువ్వు చేసినటువంటి దోషానికి అని చెప్పేసి దీర్ఘదర్శి అయిన గాదు గారు అన్నప్పుడు దావీదు భయపడిపోయి, అయ్యో నేను పొరపాటు చేశాను, నా పాపమును పరిహరించయ్యా అని చెప్పేసి ప్రార్థన చేస్తూ దేవుని శరణు చొచ్చాడు.
పారిపోవుట. మూడో దినము నీ దేశంలో మూడు దినములు
దేవుణ్ణి వేడుకుంటున్నాడు. దేవుని ఆయన కనికరం గలవాడని నా పాపమును పరిహరించమని ప్రార్థన చేసినప్పుడు ఏం చేశాడంట? దేవుడు మూడు దినాలు తెగులు కప్పు చెప్పాడు. అది కూడా ప్రార్థన చేసి మరలా విజ్ఞాపన చేసినప్పుడు, అయ్యా గొర్రెలాంటి వాళ్ళు వీళ్ళు ఏం చేశారు, ఆయన తెగులు పంపించినప్పుడు డెబ్బై వేల మంది దాకా చనిపోయారని లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. దాదాపుగా ఇది పదహారు వచ్చిన పదిహేను వచ్చిన చివరి భాగంలో డెబ్బై వేల మంది మృత్యునందిరి. మూడు దినాలు తెగులు, మధ్యాహ్నానికి డెబ్బై వేల మంది చనిపోయారు. ఇంకా మూడు దినాలు వస్తే ఎంతమంది చనిపోదో తెలియదు తెలియదు కాబట్టి దావీదు అంట ఆకాశంలో వైపు చూసినప్పుడు దేవుని దూత ఖడ్గం దూసిన దేవదూత కనిపిస్తూ ఉంటే ప్రియులరా, అప్పుడు అక్కడ నిలబడి ఏడ్చి ప్రార్థన చేసి, అయ్యా గొర్రెలాంటి ప్రజలు ఏం చేశారు, పాపం చేసిన వాడు నేను కదా, నా మీద నా తండ్రి ఇంటి మీద పోయమని దావీదు ఏడ్చి ప్రార్థన చేశాడు. కనికరం కోసం వేడుకున్నాడు. అప్పుడు దేవుడు దూతను ఆగమని చెప్పేసి చెప్పాడంట. ఆ దూత ఆ ఓర్నాను కళ్ళెం దగ్గర ఆగిపోయింది, అరోనా యొక్క కళ్ళెం దగ్గర ఆగిపోయిందంట. అప్పుడు అక్కడికి వెళ్ళి అంటాడు, యెబూసీయుడైన అరోనా యొక్క కళ్ళం దగ్గర ఉండగా ప్రియులారా, అప్పుడు అన్నాడు, అక్కడికి వెళ్ళి నీవు బలులు అర్పించమని, ఈ తెగులు ఆగిపోద్దని చెప్పేసి గాదు ప్రవక్త చెప్పినప్పుడు ఆ తీసుకొని ఏం చేస్తాడు, ఆ పొలం తీసుకుని అక్కడ బలిపీఠం కట్టి అక్కడ బలి అర్పించాడు, దహన బలి అర్పించాడు. అప్పుడు ఆ బలిని అంగీకరించి దేవుడు ఆ తెగులును ఆపేసాడు. అట్లాగా ప్రియులరా, శ్రమ కష్టం వచ్చినప్పుడు దేవుడు అయితే వెంటనే మనం ఆయనను వేడుకున్నప్పుడు, కనికరం కోసం వేడుకున్నప్పుడు తప్పకుండా ఆయన అంగీకరించి ఆ సమస్య నుంచి విడిపించాడు, తెగులు ఆపేశాడు. డెబ్బై వేల మంది చనిపోయారు, శిక్ష మాత్రం తప్పదు ప్రియులారా, మనం చేసిన దోషానికి మాత్రం శిక్ష తప్పదు. అయితే మనం ఎప్పుడైతే ఆయన పాదాలు పట్టుకుని శరణుని వేడుతామో తప్పకుండా శిక్ష నుండి ఆ శిక్ష నుండి తప్పిస్తాడు తప్పిస్తాడు. అలాంటి కనికరము కలిగిన దేవుడు అని దేవుని వాక్యం. అందుకే యెహోవా కనికరము కలిగిన దేవుడు. రెండవది ఈయన బహువాత్సల్యము గలవాడని లేఖనాల్లో మనం చూస్తున్నాం. మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎనభై ఆరవ ఎనభై ఆరవ కీర్తన ఐదో వచనం ఒకసారి ధ్యానించుకుందాం. ప్రియులు గమనించండి.
ఉమ్, ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు, నీకు మొరపెట్టు వారందరిలో కృపాతిశయము గలవాడవు. యెహోవా, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము. నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టుదును. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా గమనించండి, ఎవరంట ఈయన? యెహోవా దయాళుడు. ఏంటంట? ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడవు అని ప్రార్థిస్తున్నాడు కీర్తనాకారుడు కదా. యెహో ఆయన ఎవరంట? దేవుడు దయగలిగిన వాడు.
దయాళు.
అందుకే ఆయనకు దయాళుడు, యెహోవా దయాళుడు అని పేరు వచ్చింది పేరు ఆయన. అందుకే కీర్తన వాళ్ళు తన ప్రజలు ఆయనను విమోచించినప్పుడు ఐగుప్తు నుంచి పా- పాటలు పాడుతున్నారు, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరమునని పాటలు పాడినట్లుగా లేఖనం చూస్తాం. అవును, ఆయన ఎలాంటి దేవుడు అంట? నువ్వు వేడుకుంటే, నువ్వు శరణు జొచ్చితే, ఆయన రెక్కల కింద నువ్వు బలిష్టమైన రెక్కల కింద నువ్వు దీన మనసు కలిగి ఉంటే ఆయన ఆపదలన్నింటినీ తప్పిస్తాడు, తప్పించగలిగిన సమర్థుడని లేఖనం. అందుకే ఆయన ఆ, దయాళుడు, ఆయన క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు.